VS6 న్యూస్కి స్వాగతం. ఈవీఎం గోడౌన్ను తనిఖీ చేసిన జిల్లా కలెక్టర్ జితేష్ వి.పాటిల్. శుక్రవారం కొత్తగూడెం ఆర్డీఓ కార్యాలయ ప్రాంగణంలో గల ఈవీఎం గోడౌన్ను జిల్లా కలెక్టర్ జితేష్ వి.పాటిల్ తనిఖీ చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ప్రధాన ఎన్నికల అధికారి ఆదేశాల మేరకు ఈవీఎం భద్రతకు సంబంధించి ప్రతి నెల తనిఖీ చేయడం జరుగుతుందని, ఇందులో భాగంగా శుక్రవారం ఈవీఎం గోడౌన్ను సందర్శించడం జరిగిందని, ఈ పరిశీలనలో భాగంగా ఈవీఎం, వీవీప్యాట్లు ఉన్న గదిని, సీసీ కెమెరాల గదిలో కెమెరాల పనితీరును పరిశీలించారు. అనంతరం ఆయన గోడౌన్ పరిసర ప్రాంతంలో పరిశుభ్రంగా ఉంచాలని, అనుమతి లేనిదే ఎవరిని లోపలికి అనుమతించరాదని అధికారులకు, సెక్యూరిటీ సిబ్బందికి తెలిపారు. అనంతరం తనిఖీ రిజిస్టర్లో సంతకం చేశారు. ఈ తనిఖీలో కలెక్టర్ వెంట ఎన్నికల సూపరింటెండెంట్లు రంగప్రసాద్, దారాప్రసాద్, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.